హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు స్వరూప. స్వరూపాస్ atomy మ్యాజిక్ ఛానల్కి స్వాగతం. చాలామంది శరీరం పైన దురదలు లేదా ర్యాషెస్ లేదా స్కిన్ ఎలర్జీస్, ఇంకా దద్దుర్లు, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మంచి సొల్యూషన్ ఏంటంటే బాడీ క్లెన్జర్. దాని గురించి చెప్పడానికి ముందు మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. సో అలా చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉండాలంటే ప్లీజ్ మరి మీరు లైక్ షేర్ చేస్తే బాగుంటుంది. చాలామంది ఫేస్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ బాడీ మీద ఎందుకు చూపించరు? సో అలాంటి వాళ్ళకి మంచి బాడీ క్లెన్జర్ ఒకటి తీసుకొచ్చిన, అదే atomy body cleanser అనమాట. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ నేను మీకు వివరంగా ఇప్పుడు చెప్తాను. అసలు శరీరం పైన దద్దుర్లు కానివ్వండి, దురదలు, ఎలర్జీస్ ఇలా ఎందుకు వస్తాయంటే మనం బయటకు వెళ్తూ ఉంటాం. సో పొల్యూషన్ కానివ్వండి, డస్ట్, ఇంకా చెమట వల్ల మనకి కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో అలాంటి ప్రాబ్లమ్స్ మనం వెంటనే తగ్గించుకోవచ్చు, ఈజీగా తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికి లేకపోయినా కూడా ఈ బాడీ క్లెన్జర్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా స్కిన్ అంటే మన శరీరం చాలా సాఫ్ట్గా, స్మూత్గా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. వైట్గా కూడా మారుతుంది. సో ఫేస్ ఒక్కటే కాదు, శరీరాన్ని కూడా మనం నీట్గా, శుభ్రంగా, చక్కగా ఉంచుకోవాలి కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ బాడీ క్లెన్జర్ గురించి చెప్తానమాట. ఈ బాడీ క్లెన్జర్తో స్నానం చేయడం వల్ల ఏమిటంటే మన శరీరం పైన చెమట మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మనకి ర్యాషెస్ కానివ్వండి, దురదలు అలాంటివి రావు, ఉన్నా కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకా అంటువ్యాధులు లాంటివి కొంతమందికి వ్యాపిస్తూ ఉంటాయి అనుకోకుండా. సో వాటిని కూడా మనం ఈ బాడీ క్లెన్జర్తో క్యూర్ చేసుకోవచ్చు. అలాగే సమ్మర్లో మనకి చెమట పొక్కులు లాంటివి వస్తాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. అసలు రావు. మీరు ఈ బాడీ క్లెన్జర్ యూజ్ చేయడం వల్ల చెమట పొక్కులు కూడా మనకి రావన్నమాట. ఇంకా శరీరం పై ఉన్న మురికి మొత్తం క్లీన్ అయిపోయి శరీరం చాలా శుభ్రంగా తయారవుతుంది. దీనివల్ల స్కిన్ ఎలర్జీస్ అస్సలు మీ దరికి చేరవు, ఉన్నవి కూడా పోతాయి అన్నమాట. సో ఈ బాడీ క్లెన్జర్తో స్నానం చేయడం వల్ల మన స్కిన్ అంటే మన శరీరం ఏంటంటే చాలా సాఫ్ట్గా, స్మూత్గా ఉంటుంది, అలాగే వైట్గా మారుతుంది, అలాగే షైన్ అవుతుంది. ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ మన దరికి చేరవు అనమాట. ఇది న్యాచురల్గా తయారు చేశారండి. ఈ atomy బాడీ క్లెన్జర్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి సూట్ అవుతుంది అనమాట. సబ్బు బదులు ఇది కనుక మనం యూజ్ చేసినట్లయితే సోపు చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి స్కిన్కి మనకి రావాల్సిన లాభాలు ఏమి మనకి కలగవు. ఈ బాడీ క్లెన్జర్ అలా కాదండి, మనకి చాలా రకాల ప్రయోజనాలను తీసుకొస్తుంది అనమాట. సో ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయంటే మనం బాడీ క్లెన్జర్ని యూజ్ చేయాలి కదా. కాబట్టి ఈ atomy బాడీ క్లెన్జర్ని యూజ్ చేయండి. ఇది దేనితో తయారు చేస్తారు, ఏం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారో నేను మీకు క్లియర్గా చెప్తాను అనమాట. ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ చెప్పకపోతే ఇందులో కెమికల్స్ ఉన్నాయి ఎందుకు ఏంటి అని మీరు అనుకుంటారు. సో నేను ఇంగ్రీడియంట్స్ చెప్తాను, మీరు అవి కావాలంటే గూగుల్ సెర్చ్ చేసి నిజంగా ఈ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయన్నది మీరు తెలుసుకోవడం కోసం నేను ఇంగ్రీడియంట్స్ చెప్తాను, ఒకసారి మీరు చూడండి. లావెండర్. ఈ లావెండర్ వల్ల మన స్కిన్ చాలా వైట్గా బ్రైట్గా మారుతుందన్నమాట. రెండోది వచ్చేసి రోజ్మెరీ. దీనివల్ల ఏంటంటే మన స్కిన్ పై ఉన్న మచ్చలు లాంటివి హీల్ అయిపోతాయి, అంటే తగ్గిపోతాయి అన్నమాట. మూడోది వచ్చేసి కెమోమైల్. ఇది మన స్కిన్ కి యాంటీ ఆక్సిడెంట్ లాగా, అలాగే యాంటీ ఇంప్లమెంట్ మరియు యాంటీసెప్టిక్ లాగా ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి సెంటిల్లా ఎషాటికా. దీనివల్ల ఏంటంటే మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. దీంతో బాడీ క్లీన్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే మన స్కిన్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి అన్నమాట. దాని ద్వారా స్కిన్ ఎలర్జీస్ కానివ్వండి, లేదా ర్యాషెస్ కానివ్వండి, ఇంకా సోరియాసిస్, దద్దుర్లు, కురుపులు ఇలాంటి రకాల సమస్యలు చాలా త్వరగా క్యూర్ అవుతాయి అన్నమాట. అలాగే ఇవి వచ్చిన తర్వాత వీటి వల్ల వచ్చిన మచ్చలు కూడా మనకి హీల్ అయిపోతాయి. ఇంకా శరీరం పైన చాలా మందికి పగుళ్ళు ఏర్పడతాయి అనమాట. సో ఆ పగుళ్ళు కూడా మనకి తగ్గుతాయి అనమాట. సో చూసారా ఈ బాడీ క్లెన్జర్ వల్ల మనకి ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో. సో ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందరూ వాడదగిన ఒక మంచి ప్రొడక్ట్ ఏమైనా ఉందంటే అది atomy body cleanser అనమాట. మరి చూసారా అసలు ఇంత మంచి బాడీ క్లెన్జర్ నేను మీకు తీసుకొచ్చాను అంటే మీరు తప్పనిసరిగా యూస్ చేయండి. ఎందుకంటే మీ ప్రయోజనాల కోసమే నేను ఈ బాడీ క్లెన్జర్ గురించి చెప్తున్నాను అనమాట. సో మీరు ఒక్కసారి ఒక్కసారి యూస్ చేయండి, మీకు అర్థమవుతుంది ఇది ఎంత బాగుందో. సబ్బు అండ్ ఈ బాడీ క్లెన్జర్ పక్క పక్కన పెట్టి మీరు ఇది ఎలాగో సబ్బు ఎలాగో యూస్ చేస్తారు కదా, సో బాడీ క్లెన్జర్ కూడా ఒకసారి యూస్ చేయండి. మీకు చాలా వేరియేషన్ కనిపిస్తుంది. దీనికి దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. మీరే అంటారు atomy body cleanser నిజంగా చాలా బాగుంది, చాలా బెనిఫిట్స్ మాకు కలిగాయని చెప్పేసి అంటారు అనమాట. స్కిన్ ఎలర్జీసే కాదండి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోయినా కూడా ఈ atomy body cleanser use చేయండి. ఎందుకంటే సోప్ వచ్చేసి కెమికల్ కదా, సో ఆ కెమికల్ వల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. సో ఈ బాడీ క్లెన్జర్ యూస్ చేయడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఇప్పుడు నేను చెప్పినవి మీకు ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి. శరీరం చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, షైన్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ బాడీ క్లెన్జర్ ఎలా యూస్ చేయాలంటే కొంచెం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక కొంచెం లిక్విడ్ వేసుకోండి. దాన్ని మొత్తం కలిపేసి ఒక కాటన్ క్లాత్, మెత్తటి క్లాత్తో బాడీ మొత్తం మీరు రుద్దుకోండి, సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మీ బాడీ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఈ బాడీ క్లెన్జర్ గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక పై నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు కాల్ చేయండి, నా నెంబర్కి కాల్ చేయండి, నేను అన్ని వివరంగా మీకు చెప్తాను. అలాగే మీరు ఆర్డర్ కావాలనుకుంటే కనుక నేను మీకు home delivery కూడా చేయిస్తానండి. సో ఎంత దూరం అయినా సరే నేను పంపిస్తాను మీకోసం. మరి ఇలాంటి మీకు చాలా లాభాలు కలిగే ప్రొడక్ట్స్ గురించి నేను మీకు చెప్తాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు ఇంకా చాలా చాలా ప్రొడక్ట్స్ గురించి మీకు తెలుస్తాయి అన్నమాట. సో ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా అది ఫుల్గా చూడండి, ఒక లైక్ చేసి షేర్ కూడా చేయండి. అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సరే మరి ఇంకొక మంచి ప్రొడక్ట్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.